ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు ఇరవై ఐదో తేదీ సోమవారం thularasi వారు ఈ బంధం రాకతో సంతోషంగా ఉంటారు. మరి ఇంతకీ ఆగస్టు ఇరవై ఐదో తేదీ సోమవారం తులారాశిలో జన్మించిన వ్యక్తుల జీవితంలోకి ఎవరు రాబోతున్నారు? ఎవరి రాక మీలో సంతోషం కలిగే విధంగా చేస్తుంది? అసలు ఇంతకు ఆగస్టు ఇరవై తేదీన మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఎటువంటి చేంజెస్ మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి? అదేవిధంగా ఆగస్టు ఇరవై తేదీన మీ జీవితంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? అవి మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితం రాబోయే రోజుల్లో మారబోతుంది. ఈ సమయంలో thularasi వారికి కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు, తగాదాలు, కలతలన్నీ తొలగిపోయి అన్యోన్య దాంపత్యాన్ని జీవిస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఈ సమయంలో మీకు ఆదాయం పెరగబోతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉండబోతుంది. ఈ రాశి వారు ఒక రకంగా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు వ్యాపారాల పరంగా నష్టాన్ని చూసిన వ్యక్తులు ఈ సమయంలో మీరు సుఖాలను అనుభవించడంతో పాటుగా ఈ సమయంలో మీకు ప్రాఫిట్స్ రాబోతూ ఉన్నాయి. అవునండి, ఉద్యోగస్తులకు మీకు ఎవరైతే ఉంటారో ఉద్యోగస్తులు ఈ సమయంలో మీకు ఏ విధంగా అయితే ప్రమోషన్ రావడం జరుగుతుందో, ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే నష్టాల నుంచి మీరు ప్రాఫిట్స్కి ప్రమోట్ కాబోతూ ఉన్నారు. ఇక వృత్తిదారులకైతే ఆదాయం పెరుగుతుందండి. ఇక thularasi ఒక రకంగా మీరు చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఆదాయపరంగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఈ రాశి వారు ఎవరైతే బాగా కష్టపడతారో అటువంటి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సమయంలో దక్కబోతూ ఉంది. అది ఏదైనా కావచ్చు. అలా కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో మాత్రం ఈ ఈ టైంలో మీరు చాలా తెలివిగా ఆలోచించాలండి. ఇక ఈ సమయం మొత్తం మీరు మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో ఆ సమయంలో మీకు ప్రతిఫలాలు పొందేందుకు అవకాశం కనబడుతుంది. మీకు అనుకూలంగా జరుగుతుంది ప్రతిదీ కూడా. జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. అందుకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇకపోతే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. మీకు మంచి లాభాలు కలిగేందుకు అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు ఇక శుక్రగ్రహం వల్ల మీకు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదుగుతారండి. మీకు అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ఈ సమయంలో మీకు ఫేవరబుల్గా ఉండబోతున్నాడు. ఊహించని రీతిలో ధన లాభాలు కలుగుతాయి. క్రమం తప్పకుండా నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే నష్టపోయే అవకాశం కనబడుతుంది. ఇక ఈ సమయంలో thularasi వారికి కొంతకాలంగా పరిష్కారం అవ్వకుండా ఉండిపోయిన పనులన్నీ కూడా, ఆ సమస్యలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఈ సమయంలో మీరు పరిష్కరించగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రకు వెళ్తారు. ఇక మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఎవరైతే ఉంటారో ఆ పాల్గొనే వ్యక్తులు కోపాన్ని నియంత్రించుకుంటే మీకు ఎంతో లాభం కలుగుతుంది, గుర్తుపెట్టుకుని thularasi వారు. ఇక ఇకపోతే thularasi వారికి ఇక నుంచి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉంటారో మీరు అకస్మాత్తుగా కొంత పెద్ద ఆర్థిక లాభాన్ని పొందే అవకాశం కనబడుతుంది. వృత్తి వ్యాపారులకు ఎవరైతే ఉంటారో వ్యాపారులకు, ఉద్యోగస్తులకు సంబంధించి మంచి ప్రయత్నాలు, మీరు చేసే ప్రయత్నాలు మిమ్మల్ని పై స్థాయికి తీసుకెళ్తాయి. ఇక ఈ వ్యాపారంలో కూడా ఆశించిన పురోగతి అనేది ఉంటుంది. కానీ లావాదేవీలు చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఈ కాలంలో మీరు ఇతరులను గుడ్డిగా నమ్మొద్దు. ఇంకా ఈ యొక్క రాశి వారికి వారి యొక్క సహాయంతో భవిష్యత్తులో లాభదాయకమైనటువంటి పథకంలో చేరడానికి మీకు అవకాశం లభిస్తూ ఉంది. ఇక అదేవిధంగా స్త్రీలకు మతపరమైన కార్యక్రమాలపైన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఈ యొక్క రాశివారు చివరి నిమిషంలో గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్క thularasi వారు చివరి నిమిషంలో మీరు కొన్ని శుభ లేదా అశుభ అంటే కొన్ని మతానికి వ్యతిరేకంగా ఉండే మతపరమైన పనులు కాకుండా మతానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పనుల్లో పాల్గొని ఈ యొక్క అవకాశం ఉన్న వ్యక్తి ఈ ఎవరైతే ఉంటారో ఈ అవకాశాన్ని మీరు అతి కొద్ది రోజుల్లో పొందుకోబోతున్నారండి. అవునండి, కొన్ని శుభ లేదా మతపరమైన పనులు పాల్గొనేందుకు మీకు ఈ సమయంలో అవకాశం పొందుకుంటారు. పిల్లలకు సంబంధించిన ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం దొరకడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. ప్రేమ సంబంధాల పరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామితో ప్రేమ, సామరస్యం, మీ యొక్క జీవితం, వైవాహిక జీవితం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా చక్కబడబోతున్నాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ వారం ప్రారంభంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో పదోన్నతి పొందుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో పదోన్నతి, ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఉన్నతాధికారులతో సంబంధాలు పెరుగుతాయి. మీకు అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. వారం మధ్యలో కొన్ని కొత్త ప్లాన్లు, కొత్త పనులు చేయబడతాయి అన్నమాట. కుటుంబ సభ్యుల ద్వారా అంటే కొత్త పనులు ప్లాన్ చేయబడతాయి అన్నమాట. కుటుంబ సభ్యుల ద్వారా ఆనందం దక్కుతుంది. భూమి, భవన సంబంధ వివాదంలో నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా భూమి లేదా ఆస్తిని కొనాలని లేదా అమ్మివేయాలని ఆలోచిస్తుంటే ఈ వారం మీ కోరిక మీకు నెరవేర్చేందుకు అవకాశం ఉంటుంది. వారం రెండో భాగంలో అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి నెక్స్ట్ మంత్ ఏదైతే ఉంటుందో సెప్టెంబర్ మంత్, ఆ యొక్క సెప్టెంబర్ మంత్లో వారం రెండో భాగంలో మీరు ఒక ప్రభావవంత వ్యక్తిని కలుస్తారండి. ఆ వ్యక్తి ద్వారా వ్యాపారంలో మీకు చాలా అంటే చాలా పురోగతి ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఈ పురోగతిని సాధిస్తారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఉన్నత పదవులు పొందేందుకు కూడా అవకాశం కనబడుతుంది. మీ ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. ప్రేమ సంబంధాల పరంగా వివాహంగా మార ఈ యొక్క రాశివారు వివాహంగా మారచ్చు అనమాట.
అంటే ప్రేమ సంబంధాలు కూడా వివాహంగా మారేందుకు అవకాశం ఉంది. ఇక మీ వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంటుంది. ఇకపోతే తులరాశిలో జన్మించిన వ్యక్తులు ఆగస్టు ఇరవై ఐదో తేదీ సోమవారం ఒక బంధం రాకతో సంతోషంగా ఉంటారు. మరి ఇంతకీ ఆగస్టు ఇరవై తేదీ సోమవారం thularasi వారు ఏ బంధం రాకతో సంతోషంగా ఉంటారో ఇప్పుడు మనం చూద్దామండి. ఎవరైతే గతంలో తులరాశిలో జన్మించిన వ్యక్తులు తెలుసో తెలియకో ఇంటి నుంచి వెళ్ళిపోవడం, తప్పిపోవడం జరుగుతుంది. అటువంటి వ్యక్తులు ఆగస్టు ఇరవై తేదీన మీ యొక్క కుటుంబ సభ్యుల ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఒక్కసారిగా ఇన్నేళ్ల తర్వాత చూసినటువంటి మీ యొక్క ఇంటి వారు, మీ యొక్క ఫ్రెండ్స్ కానీ చుట్టుప్రక్కల వారు అందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఇది ఎలా జరిగిందని వారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉంటాయో, అంటే ఈ బంధం రాకతో సంతోషంగా ఉంటారనుకున్నాం కదా, ఆ విధంగా ఇంతగా ఏ బంధం రాకతో అని అంటే మీ యొక్క తప్పిపోయినటువంటి మీ బిడ్డ, అది మీ ఆ బిడ్డ అంటే మగవారైనా కావచ్చు, ఆడవారైనా కావచ్చు, ఈ సమయంలో వారు మీ ఇంటికి రాబోతూ ఉన్నారు. మిమ్మల్ని వెతుక్కుంటూ మీ యొక్క బంధం కావాలంటూ మీ దగ్గరకు రాబోతూ ఉన్నారన్నమాట. అది మీరు చూసినటువంటి ఈ యొక్క thularasi వారు చాలా సంతోషంగా ఉంటారు. అంటే ఇన్నేళ్ళ తర్వాత మీ మీ బిడ్డ ఇంటికి రావడంతో మీరు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారండి. సో చూసారు కదా thularasi వారు ఆగస్టు ఇరవై తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి thularasi వారు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందని అనుకుంటున్నాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.